Hey guys, welcome back to our channel Multicolor Multitalent. Please support and subscribe. Hey guys, ఈ రోజు అయితే మీకు ఈ లాంగ్ వీడియోలో ఒక twenty plus years old painting sari అయితే చూపించబోతున్నాను. That ఎంత బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయిందంటే వైట్ పట్టు శారీ పైన జింకలు వేశారు, లేడీలు, జింకలు, అమ్మాయి బొమ్మలు, ఎంత అందంగా టర్న్ అవుట్ అయిందో. మీకు ఎందుకు ఈ శారీ చూపిస్తున్నాను అంటే ఇప్పుడు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ పోతుందా మేడం, లేదంటే అది కలర్ షేడ్ అయిపోతుందా అని అడుగుతున్నారు. అందుకే ఈ ఈ శారీని అయితే మీకు నేను పర్టికులర్గా ఈ వీడియోలో మొత్తం మీకు అదే డీటెయిల్గా చూపిస్తాను. ఎక్కడ కూడా అస్సలు పోలేదు. అండ్ మా మదర్ ఇది డిజైన్ చేయించుకున్నారు, ఆవిడ దగ్గర నేను క్లాసెస్ అనేది జాయిన్ అయ్యాను అప్పట్లో. సో ఇది యాక్చువల్లీ ఇది మా మేనత్త గారు ఇది డిజైన్ చేశారు. అయితే అక్కడక్కడ డ్రా చేసి వదిలేశారు అనమాట, పెయింట్ చేయకుండా. అందుకని చెప్పి ఇది వేరే ఆవిడ దగ్గర బయట ఇచ్చి దీన్ని పూర్తిగా డిజైన్ చేయించుకొని తర్వాత క్లాసెస్ నేర్పిస్తారు అంటే మమ్మల్ని కనుక్కొని మా అక్క వాళ్ళని నన్ను పంపించారనమాట ఆ క్లాసెస్కి. సో నాకైతే పెయింటింగ్ అలా వచ్చు. అండ్ ఈ పెయింటింగ్ అయితే ఏ డ్యామేజ్ ఉండదు మేడం. అండ్ కలర్ షేడ్ అయిపోవడం ఇలాంటివి కూడా ఉండదు. మనం వాడే లిక్విడ్స్, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అన్నీ ప్రాపర్గా ఉంటే మనం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీని పూర్తిగా డీటెయిల్గా చూద్దాం రండి. అండ్ ఈ శారీ మొత్తంలో ఫ్రీ హ్యాండ్ ఉంటుంది, షేడింగ్ ఉంటుంది, ఫేస్ డీటెయిలింగ్ ఉంటుంది. ఇన్ని టైప్స్ ఉండడం వల్ల శారీ అనేది చాలా బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయింది. ఇది పెయింటింగ్ వేసే వాళ్ళకి తెలుస్తుంది ఇన్ని టైప్స్ ఉన్నాయని. అండ్ ఈ శారీకి టూ సైడ్స్ అంచు అనేది మనం వేసామన్నమాట, బార్డర్. అండ్ జింకలతో అది ఉంటుంది. జింకలు అయితే షేడింగ్, ఆ షేడింగ్ కలర్స్ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఏ కలర్ మిక్స్ చేస్తే ఎలా వచ్చింది ఆ షేడ్ అని చెప్పి మీకు డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కింద గ్రీనరీ మొత్తం ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్. ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. పళ్ళు పట్టు చాలా బాగుంటుంది ఈ శారీకి. అంటే ముద్దు ముద్దుగా అమ్మాయి బొమ్మలు ఉంటాయన్నమాట. సో ఫస్ట్ అయితే మనం ఆ గ్రీనరీ ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ గురించి అయితే మాట్లాడుకుందాము. అండ్ ఫ్రీ హ్యాండ్ ఏంటంటే మనం ఎలా వస్తే అలా ఆ గ్రీనరీ ఎంత అంటే సేమ్ ఒకేలాగా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం సిమిలర్గా వేస్తాం కానీ అచ్చుకుదినట్టు యాస్టీజ్ ఇక్కడ ఉన్నది అక్కడ ఉండడం అలా ఉండదు ఫ్రీ హ్యాండ్లో. సో అదే ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అంటారు. అండ్ జింకలకు వచ్చేసి మనం dark brown and gold, yellow, white mixing అంటే రియలిస్టిక్గా కనిపించాలని చెప్పి మనం ఇన్ని షేడ్స్ అయితే డైరెక్ట్గా ఆ కలర్స్తో ఫ్యాబ్రిక్ పైనే ఇలా షేడ్స్ అనేది తీసుకొచ్చామన్నమాట. సో అందుకే ఇంత బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయింది. ఈ శారీ మొత్తం బోర్డర్ నైన్ మీటర్స్ వరకు ఇలానే కంటిన్యూషన్ ఉంటుంది. అంటే నైన్ మీటర్స్ అంటే పైన కూడా పైన అంచు కలిపి నైన్ మీటర్స్ మొత్తం పళ్ళు పాటు కానీ కింద అంచు కానీ పైన అంచు కానీ మొత్తం వేస్తే నైన్ మీటర్స్ అనేది ఇలా దగ్గర దగ్గరగా ఇన్నైతే వేసాం మనం ఈ శారీకి. అంటే ఈ శారీ మా మేనత్త గారు డిజైన్ చేశారు. సో అప్పట్లో పెయింటింగ్ వేస్తే ఇప్పటి వరకు ఉంది. సో ఇది ఒక పెయింటింగ్ మీద నమ్మకం రావడం గురించి మాత్రమే ఈ వీడియో. సో అది కాక ఈ శారీ మోడల్ కూడా చూపిస్తే బాగుంటుంది అనిపించింది నాకు. అండ్ అప్పుడు డిజైన్ చేసినప్పుడే మా అమ్మ ఇలా జింకల మీద కనిపిస్తున్న స్టోన్ వర్క్ అయితే అప్పుడే చేశారనమాట. ఇంకా పళ్ళు పాటుకు వస్తే పళ్ళు పాటలో కూడా అమ్మాయి బొమ్మకి ఎంత నీట్గా స్టోన్ వర్క్ అనేది చేశారో మీరు చూడొచ్చు. ఈ పెయింటింగ్ వేసి ఇన్ని ఇయర్స్ అవుతున్నప్పుడు మనం వాష్ చేయకుండా అస్సలు ఉండం కదా. సో వాష్ చేసినా పోదనే నమ్మకాన్ని మీకు చూపించాలి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను ఈ శారీ పైన. అండ్ మనం పెయింట్ చేసేటప్పుడు కలర్స్ అనేది వాష్ చేసినప్పుడు పోకుండా టిప్స్ కూడా చెప్తూ మంచి వీడియో అయితే నేను ప్రీవియస్గా చేసి అప్లోడ్ చేశాను. లాంగ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది ఎలా వేసుకోవాలి ఏంటి అనుకునే వాళ్ళకి. అండ్ కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా వాట్సాప్ ఆర్ ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయండి. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నాము, దాని గురించి కూడా మీరు డైరెక్ట్గా వాట్సాప్ ఆర్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అనేది క్లాసెస్ వింటేనే మనం క్లారిటీగా చెప్తారు, మనం చేయగలుగుతాము. అంతేగాని వీడియోస్లో చూసి చేసేస్తే మాత్రం అది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, అంటే మనం కొంచెం అర్థమవుతుంది, అర్థం కాదు. సో అందుకని చెప్పి మనం క్లారిటీగా నేర్చుకోవాలి అనుకుంటే క్లాసెస్ జాయిన్ అవ్వండి. అండ్ నా దగ్గరే కాదు, ఎవరి దగ్గరైనా పర్ఫెక్ట్గా నేర్చుకొని అప్పుడు మీరు ట్రై చేయండి. ఇంకేమైనా టిప్స్ వాళ్ళు చెప్తే వినండే కానీ ఇలా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ రాకుండానే మనకి డైరెక్ట్గా ఆన్లైన్లో చూసి నేర్చుకుంటాము అంటే వీడియోస్ చూసి నేర్చుకునే వాళ్ళకి మాత్రమే ఇదనమాట. అది కొంచెం మనకి రిస్క్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకి వచ్చినంత నీట్గా మనకి రాదు. ఎందుకంటే కొంతమంది కొన్ని టిప్స్ అనేది ఫాలో అవుతారు, మనకి అది చెప్పరు వీడియోస్లో. సో అందుకనే నేను చెప్తున్నాను, ఏదో ఒక్కళ్ళనే ఫాలో అవుతూ వాళ్ళవి నాదనే కాదు ఎవరివైనా సరే ఒక్కళ్ళనే ఫాలో అయ్యి ఒక్కళ్ళ టిప్స్ మాత్రమే వినండి, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఈ పళ్ళు పార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయిందో కదా, మీకు చూపిస్తున్న విధంగా అక్కడక్కడ స్టోన్ వర్క్, అమ్మాయి బొమ్మలు ఎంత బాగున్నాయో. అండ్ మీరు కూడా ఇలా కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా వాట్సాప్ ఆర్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. అండ్ మీకు మీరు ఎక్కడున్నా సరే మేము కొరియర్ చేసి మీకైతే మీ ప్రోడక్ట్ని పంపిస్తామన్నమాట. మనం దేనిపైన కస్టమైజేషన్ అయితే పెయింటింగ్లో చేస్తాము. అండ్ పెయింటింగ్లో బ్లౌజెస్, శారీస్, కుర్తాస్ ఇలావే కాకుండా మనం వాల్ హ్యాంగర్స్ కూడా చేస్తున్నాం. మన వీడియోస్ అయితే చెక్ చేయండి. Subscribe for more updates. Thank you for watching guys.